భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల ఇరవై హైకోర్టులకు శాశ్వత న్యాయమూర్తులుగా పనిచేసిన వ్యక్తుల వృత్తిపరమైన అభ్యాసంపై పరిమితులను నిర్దేశిస్తుంది. దాని నిబంధనల యొక్క వివరణాత్మక వివరణ ఇక్కడ ఉంది. లీగల్ ప్రాక్టీస్పై పరిమితి. హైకోర్టు శాశ్వత న్యాయమూర్తి పదవిని నిర్వహించిన వ్యక్తి ఏ న్యాయస్థానంలోనైనా లేదా భారతదేశంలోని ఏదైనా అధికారం ముందు వాదించడం లేదా వ్యవహరించడం నిషేధించబడింది. ఈ నిషేధానికి మినహాయింపులు ఉన్నాయి. మాజీ న్యాయమూర్తులు సుప్రీంకోర్టు మరియు ఇతర హైకోర్టులలో ప్రాక్టీస్ చేయడానికి అనుమతించబడ్డారు. పరిమితి యొక్క ఉద్దేశ్యం: న్యాయమూర్తి బెంచ్ నుండి నిష్క్రమించిన తర్వాత ఏదైనా సంభావ్య వైరుధ్యం లేదా న్యాయ కార్యాలయ దుర్వినియోగాన్ని నిరోధించడం ఈ పరిమితి యొక్క ప్రధాన లక్ష్యం. మాజీ న్యాయమూర్తులు చట్టపరమైన చర్యలలో అనవసరమైన ప్రయోజనాన్ని పొందేందుకు న్యాయ వ్యవస్థలోని వారి మునుపటి స్థానం మరియు కనెక్షన్లను ప్రభావితం చేయరని ఇది నిర్ధారిస్తుంది. హైకోర్టు వివరణ. ఈ ఆర్టికల్లోని హైకోర్టు అనే పదం రాజ్యాంగ ఏడవ సవరణ చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరుకి ముందు ఉన్నందున మొదటి షెడ్యూల్లోని పార్ట్ బిలో పేర్కొన్న రాష్ట్రాల కోసం హైకోర్టులను చేర్చలేదని వివరణ స్పష్టం చేస్తుంది. భారతదేశంలోని రాష్ట్రాలను పునర్వ్యవస్థీకరించిన పంతొమ్మిది వందల యాభై ఆరు సవరణతో రాష్ట్రాల నిర్మాణం మరియు వాటి సంబంధిత హైకోర్టులు గణనీయమైన మార్పులకు గురయ్యాయి కాబట్టి ఈ వ్యత్యాసం అవసరం. సారాంశంలో, ఆర్టికల్ రెండు వందల ఇరవై న్యాయవ్యవస్థ యొక్క సమగ్రత మరియు నిష్పక్షపాతను కాపాడేందుకు రూపొందించబడింది. హైకోర్టుల మాజీ శాశ్వత న్యాయమూర్తులు దిగువ కోర్టులు లేదా పరిపాలనా అధికారాలలో న్యాయవాద వృత్తిని నిర్వహించకుండా పరిమితం చేయడం ద్వారా వారిని సుప్రీంకోర్టు మరియు ఇతర హైకోర్టులలో మాత్రమే ప్రాక్టీస్ చేయడానికి అనుమతిస్తారు. ఇది వారి పూర్వస్థితి చట్టపరమైన చర్యలను అనవసరంగా ప్రభావితం చేయదని నిర్ధారించడానికి సహాయపడుతుంది. భారత సంవిధానము భాగము ఆరు, రాజ్యములు. అధ్యాయము ఐదు, రాజ్యములలో ఉన్నత న్యాయస్థానములు. ఆర్టికల్ రెండు వందల ఇరవై. స్థాయీ న్యాయాధీశునిగా ఉన్న తరువాత న్యాయవాద వృత్తిని ఆచరించుటపై నిర్బంధన. ఈ సంవిధాన ప్రారంభము తరువాత ఒక ఉన్నత న్యాయస్థానము యొక్క స్థాయీ న్యాయాధీశుడు పదవియందుండిన ఏ వ్యక్తియు సర్వోన్నత న్యాయస్థానములోనూ ఇతర ఉన్నత న్యాయస్థానములలోనూ తప్ప భారతదేశంలోని ఏ న్యాయస్థానమునందుగాని ఏ ప్రాధికారి సమక్షమునగాని న్యాయవాదిత్వమును చేపట్టరాదు, లేక న్యాయవాదిగా వ్యవహరించరాదు.
విశదీకరణ: ఈ అనుచ్ఛేదములో ఉన్నత న్యాయస్థానము అను పదమునందు సంవిధాన ఏడవ సవరణ చట్టము పంతొమ్మిది వందల యాభై ఆరు యొక్క ప్రారంభమునకు పూర్వము గల మొదటి అనుసూచి యొక్క భాగము బి లో నిర్దిష్టపరచబడిన ఏదేని రాజ్యము యొక్క ఉన్నత న్యాయస్థానము చేరియుండదు. The Constitution of India. Part six. The States. Chapter five. The High Courts in the States. Article two hundred twenty. Restriction on practice after being a permanent judge. No person who, after the commencement of this Constitution, has held office as a permanent judge of a High Court shall plead or act in any court or before any authority in India except the Supreme Court and the other High Courts. Explanation: In this article, the expression High Court does not include a High Court for a state specified in Part B of the First Schedule as it existed before the commencement of the Constitution, Seventh Amendment, Act, nineteen fifty-six.